ఇవ్వండి పిల్లల బట్టలు అయితే ఉతికేసాను. పొద్దున్నే పిల్లల బట్టలు అయితే ఉతికేసి అప్పుడు వంట అన్నదే చేశాను అనమాట. అదిగోండి బట్టలు, స్కూల్ యూనిఫాము, ఇంటికాడ వేసుకునే బట్టలు అయితే ఉతికేసాను అనమాట పిల్లలే. హాయ్ అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేను ఇంటి దగ్గర బట్టలు అయితే ఇంటి దగ్గర పని అయితే చేసేసుకున్నానండి. త్వరగా పొద్దున్న లేచి పిల్లల బట్టలు అయితే యూనిఫామ్, ఇంటికాడ వేసుకునే బట్టలు అయితే ఉతికేసుకున్నానండి. పిల్లల బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేసానండి. ఇంకా పిల్లల బట్టలు ఉతికేసాక ఇంటికాడ పనులన్నీ అయిపోయాక ఇంకా అన్నం అయితే వండానండి. అదిగోండి అన్నం ఉడుకుతుంది, అన్నం అయితే వండాను. ఇంకా కూర అయితే వండుకోవాలని చూసానండి. అయితే ఏం కూర ఏమి చూసుకునేసరికి కూరగాయలు ఏమీ లేవండి. ఇంకా టమాటాలు ఒకటే ఉన్నాయి, పచ్చిమిర్చి అయితే మన చెట్లుయే. అవిగోండి పచ్చిమిర్చి, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే నూనె ముగుడైతే పెట్టుకుని నూనె అయితే పోసుకున్నానండి. ఫస్ట్ కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు అయితే ఫ్రై అవుతుందండి. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చాలా ఆకలేసేసిందండి. ఇంట్లో పొద్దున్నే లేచి, పొద్దున్నే 5 గంటలకు లేచి ఇంట్లో బట్టలన్నీ ఉతికి ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపేసరికి ఇంకా నాకైతే ఆకలి అయితే వేసేసింది. ఇంకా అందుకని ఇంకేం కూర వండుకోవాలనేసి అయితే చూస్తే ఇంకా టమాటాలు ఉన్నాయి. అందుకే టమాటాలు మన చెట్లు పచ్చిమిరపకాయలు ఫ్రెష్గా కోసి అయితే కూర వండాను అనమాట, పచ్చడి చేశాను అనమాట. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేసాను. టమాటా పచ్చడి అయితే త్వరగా అయిపోద్ది కదా అనేసి టమాటా పచ్చడి అయితే త్వరగా చేసుకుని తినేయచ్చు అన్నం అనేసి టమాటా పచ్చడి అయితే చేస్తానండి. అవిగోండి టమాటాలు అయితే ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, టమాటాలు పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి. టమాటాలు పచ్చిమిర్చి రుబ్బుకోవడానికి అయితే పప్పు గుత్తితో రుబ్బుకోవడానికి అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. అంటే రుబ్బుకుంటానికి మనకు అనుకూలంగా ఉన్న గిన్నెలోనైతే తీసుకున్నానండి. వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అది కూడా నేనైతే ఆ గిన్నెలో తీసుకుంటున్నాను అనమాట. రుబ్బుకోవడానికి సపోర్ట్గా ఉంటుంది, కుదిరిద్ది అనేసి.
వేడి వేడి కదండి, ఇంకా కాలిపోతాయి అనేసి ఇంకా క్లాత్ అయితే ఒకటి పెట్టి క్లాత్ని అయితే గట్టిగా అలాగ నొక్కుపెట్టి ఎటు కదలకోకుండా సపోర్ట్ కోసం అయితే అలాగ నొక్కుపెట్టానండి కాలుతోటి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. పప్పు గుత్త రుబ్బుతున్నానండి ఇప్పుడు. మెత్తగా అయితే రుబ్బుకోవాలి. అసలు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అసలు పచ్చడి ఇలా చేసుకుని వేడి వేడి అన్నాలు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మెత్తగా అయితే రుబ్బేసుకోవాలి. మీరు కూడా చేసుకోండి, అలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు టమాటాలు ఒకటే ఉంటే పచ్చిమిర్చి టమాటాలతో ఇలా పచ్చడి అయితే రుబ్బేసుకోవచ్చండి. మనం కూర ఏమీ లేదని అయితే అనుకో అవసరం లేదు. పచ్చడి అయితే మెత్తగా రుబ్బుకున్నానండి. చూడండి, అదిగోండి. ఇప్పుడు నిమ్మకాయ ఒకటి అయితే తీసుకున్నానండి. మనం సన్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, బాగా మంటగా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం మంట తగ్గడానికి పచ్చడి మనకు పుల్ల పుల్లగా ఉండాలి కదండి. అవి 2 కాయలు వేస్తేనే పచ్చిమిర్చి చాలా మంట వచ్చేస్తుంది. నేను ఏకంగా 5-6 కాయలు వేసాను అనమాట. ఒక నిమ్మకాయనైతే 2 చెక్కల కింద కోసానండి. నిమ్మ చెక్క ఒకటి అయితే వేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి అలాగ టమాటా పచ్చడి అలా చేసి పెడితే. అసలు కడుపు నిండా తింటారండి అన్నము టమాటా పచ్చడి అలా చేసి పెడితే. మిక్సీలో పెడితే మెత్తగా వచ్చేసి చట్నీలా ఉంటుందండి. అలా ఇష్టపడరు మా పిల్లలు అయితే. మా పిల్లలకైనా నాకైనా ఇలానే ఇష్టమండి. టమాటా పచ్చడి చేసుకుంటే మేము ఇలానే చేసుకుంటాం అనమాట. టమాటా ముక్కలు ఫ్రై చేసినప్పుడు కొద్దిగా మనకు నూనె అయితే మిగిలింది కదా, ఇప్పుడు ఆ నూనె కూడా పచ్చట్లో అయితే పోసేసుకుందామండి. పచ్చట్లో అయితే పోసేసుకుందామండి. ఒకసారి కలుపుకోవాలి. నూనెతో పచ్చడి చాలా బాగుంది కదండి. అసలు ఆయిల్ ఆయిల్గా పచ్చడి బాగుంది కదండి. ఇంకా వేడివేడి అన్నాలు వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మీకు తిని కూడా ఎలా ఉందన్నది అయితే నేను చెప్తానండి మీకు. చూడండి, అదిగోండి అన్నం అయితే ఉంచి దించేసాను కదండి. ఇప్పుడైతే వేడివేడిగా అన్నం అయితే ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను.
పొగలు వచ్చేస్తుందండి అన్నం అయితే. ఆ వేడి వేడి అన్నంలో వేసుకుని తినాలండి ఇప్పుడు, చాలా బాగుంటుందండి. ఇంకా నేను కొద్దిగా అయితే వేసుకున్నాను అనమాట పచ్చడి. ఇంకా కొద్దిగా అయితే పిల్లలకైతే ఉంచాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినంటే అన్నం అయితే తింటారు కదా, అందుకని వేసి పిల్లలకైతే ఉంచాను కొద్దిగా. ఇప్పుడైతే నేను తింటున్నాను చూడండి. చెమటలు పట్టేసినాయండి. ఇంట్లో పనులన్నీ చేసి పచ్చడి చేసి ఇంకా కూర్చున్నాను కదండి, ఇంకా చెమటలు అయితే పట్టేసినాయి అనమాట. ఇంకా తుడుచుకున్నాను. చాలా బాగుందండి అసలు. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మీరు కూడా టమాటాలు ఉంటే టమాటాలతో ఇలా అయితే చేసుకుని పప్పు గుత్తి అయితే రుబ్బుకుని తినండి, చాలా బాగుంటుందండి పచ్చడి. టమాటా పచ్చడి ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది, అంత టేస్టీగా వస్తుంది అనమాట. ఇంకా నాకైతే మాటలు లేవు, ఆకలిస్తుంది కదండి, ఇంకా నాకైతే మాటలు లేవు, ఇంకా నేను తినేస్తాను అనమాట. ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి వీడియోలతో అయితే నేనైతే మీ ముందుకైతే వస్తానండి. మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.